gopuram ఛానల్కు స్వాగతం. మీరు మా గోపురం ఛానల్లో ప్రసారమయ్యే ఎన్నో ఆధ్యాత్మిక విషయాలను గురించి తెలుసుకోవాలి అనుకుంటే మా గోపురం ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే మీకు ఎటువంటి సందేహాలు ఉన్నా మాకు కామెంట్ చేయండి. మీ సందేహాలను మేము నివృత్తి చేస్తాము. ఈ రోజు మనం తెలుసుకోబోయే ఆధ్యాత్మిక విషయం శ్రావణమాస సందడిని గురించి తెలుసుకుందాం. శ్రావణమాసం వస్తేనే చాలు ఒకటే సందడి. పట్టుచీరల రెపరెపలు, కన్నెగాజుల గలగలలు, కొత్త నగల తళతళలు, కొత్త కోడళ్ల కళకళలు, పిండి వంటల గుమగుమలతో ఒకటే పండుగ వాతావరణం నెలకొంటుంది. ఈ మాసంలో ఒకటి కాదు, రెండు కాదు, నాలుగు పండుగలు వస్తాయి. అందుకే ఈ మాసానికి అంత ప్రత్యేకత. ముందుగా వచ్చేది నాగపంచమి వ్రతం. నాగపంచమి వ్రతం స్త్రీ పురుష భేదం లేకుండా అందరూ జరుపుకునే పండుగ. నాగదోషం వల్ల వివాహం కాని స్త్రీ పురుషులు తొందరగా వివాహం జరగడం కోసం ఈ వ్రతాన్ని ఆచరిస్తారు. పెళ్లై చాలా కాలమైనా సంతానం కలగని ఆడవాళ్లు సర్పదోషం పోగొట్టుకోవడానికి, సంతానం పొందడం కోసం ఈ వ్రతాన్ని ఆచరిస్తారు. శ్రావణ శుద్ధ పంచమి నాడు ఈ వ్రతం ఆచరిస్తారు. ఆ రోజు ఉదయమే లేచి తలారా స్నానం చేసి ఆడవారైతే ముఖానికి పాదాలకు పసుపు రాసుకొని, కుంకుమ బొట్టు పెట్టుకుని, పట్టుచీరలు కట్టుకొని, ఆవు పాలతో పూజా ద్రవ్యాలతో పాము పుట్టల దగ్గరకు చేరుకొని పసుపు కుంకుమలతో పుష్పాలతో షోడశోపచారాలతో నాగదేవతను అర్చించి వివాహం జరిగేలా దీవించమని, సంతాన ప్రాప్తిని కడుపు చలవ కలిగేలాగా ఆశీర్వదించమని కోరుకుంటూ ఆ పాము పుట్టలో పాలు పోసి చిమ్మిలి చలిమిడి నైవేద్యంగా పెట్టి మొక్కులు తీర్చుకుంటారు. ఈ వ్రతం వలన అందరి కోరికలు తీరుతాయని మన వారి నమ్మకము. అది అనాదిగా వస్తున్న ఆచారం. మంగళగౌరీ వ్రతం నిజానికిది కొత్త కోడళ్ల పండుగ. పెళ్లైన ప్రతి కొత్త కోడలు తమ భర్తల మేలుకోరి వారి క్షేమం కోసం, మాంగళ్య సౌభాగ్యం కోసం ఈ వ్రతాన్ని ఆచరిస్తారు. మొదటి ఐదు సంవత్సరాలు శ్రావణమాసంలో వచ్చే మంగళవారాల్లో కొత్త పెళ్లి కూతురు చేత ఈ మంగళగౌరి వ్రతం చేయించడం మన ఆనవాయితీ. మంగళవారం నాడు ఇంటి ముందు చక్కగా రంగవల్లులు పెట్టి, గడపలకు పసుపు రాసి, కుంకుమ బొట్లు పెట్టి, ముఖద్వారాలకు మామిడి తోరణాలు కట్టి అలంకరిస్తారు. కొత్త పెళ్లి కూతుళ్లు చక్కగా స్నానం చేసి పట్టు చీరలు కట్టుకుని, కొత్త నగలు పెట్టుకుని ఈ వ్రతం ఆచరించడానికి సిద్ధమవుతారు. పూజామందిరంలో తూర్పు దిశగా మండపం అమర్చి కలిసం పెట్టి పెద్ద ముత్తైదుల సహాయంతో ఆ కలశంలోనికి మంగళగౌరీదేవిని ఆవాహనం చేసి వేదోక్త విధి విధానంగా షోడశోపచారాలతో పూజించి శక్త్యానుసారం నైవేద్యం సమర్పించాలి. ఆ తరువాత కర్పూర హారతిని ఇచ్చి మంత్రపుష్పం సమర్పించి ప్రదక్షిణాలు నమస్కారాలు చేసి భక్తిగా వ్రతకథను వినాలి. కథ పూర్తయిన తరువాత మంగళే మంగళాధారే మాంగళ్యే మంగళప్రదే మంగళార్థం మంగళేసి మాంగళ్యం దేహి మే సదా అని అంటూ తొమ్మిది ముడులు వేసి పసుపు రాసిన దారపు తోరాలకు పూజ చేసి ఒక తోరాన్ని గౌరీదేవికి సమర్పించి మరొక తోరాన్ని తన కుడి చేతికి కాని మెడలో కాని కట్టుకోవాలి. ఆ తరువాత దేదీప్యమానంగా వెలుగుతున్న ఆవునేతి దీపంపై అట్లకాడ ఉంచి ఆ దీపపు పొగతో కాటుక తీసి ముత్తైదువులందరూ పెట్టుకుంటారు. ఆ తరువాత బంధువులందరితో కలిసి భోజనాలు చేస్తారు. ఆ రోజు సాయంత్రం ఇరుగు పొరుగు వారినందరినీ పేరంటానికి పిలిచి శనగలు, పూలు, పళ్ళు, చలిమిడి ముద్దలు వాయినాలు ఇచ్చి వారి ఆశీర్వాదాలను తీసుకోవాలి. గౌరీదేవి ప్రతిరూపాలుగా ఆ పెద్ద ముత్తైదువులు ఇచ్చే దీవెనల వల్ల అఖండ సౌభాగ్యం లభిస్తుందని మన ఆడవారందరి నమ్మకం. పూర్వం సుశీల అనే సాధ్వి ఈ వ్రతం ఆచరించి గౌరీదేవి అనుగ్రహంతో అల్పాయుష్కుడైన తన భర్తను బ్రతికించుకుని సకల సౌభాగ్యాలు పొందినట్లు ఈ వ్రతకథ వల్ల తెలుస్తోంది. హరి ఓం తత్సత్. ఓం నమో నారాయణాయ.